స్వామియే శరణమయ్యప్ప. పోలి స్వర్గము చేరుట. బొందితో పోలి స్వర్గానికి వెళ్ళింది. అయితే ఈ యొక్క పోలి అంటే ఎవరు, స్వర్గానికి ఎందుకు వెళ్ళింది అనే విషయాన్ని మనం తెలుసుకుందాం. అయితే కార్తీక మాసం అంతా కూడా అయిన తర్వాత పోలి పాడ్యమి అంటే మార్గశిర శుక్ల పాడ్యమి వస్తుంది. అయితే ఈ యొక్క మార్గశిర పాడ్యమి నాడు పోలి పాడ్యమి అంటారు. అయితే దీనికి ఎందుకు ఈ విధంగా ఈ యొక్క పేరు వచ్చింది అనే విషయాన్ని తెలుసుకుందాం. అయితే ఒక గ్రామంలో ఒక ఆవిడ ఉండేది. ఆవిడకి నలుగురు కుమారులు. నలుగురు కుమారులు ఉంటే ఆ నలుగురు కుమారులు కూడా నలుగురికి వివాహాలు జరిగాయి. వివాహం జరిగితే ఆ యొక్క చిన్న కోడలు అనేటువంటిది ఒక బట్టలు ఉతుకునేటువంటి వారి యొక్క కుమార్తెను తెచ్చి వివాహం చేయడం జరిగింది. అయితే మిగతా ముగ్గురు కోడలు అంటే చాలా ఇష్టం ఈవిడికి. అయితే లాస్ట్ కోడలు అంటే పోలి అనేటువంటి ఆవిడ ఆ యొక్క చాలా ఇష్టం ఉండేది కాదు. అయితే ఈ పెద్ద కోడలు మిగతా కోడలు చెప్పినటువంటి సాకులు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా ఆవిడ చెప్తుండేవారు. చెప్తుంటే ఆ చిన్న కోడల్ని తిడుతూ ఉండేవారు. అదేవిధంగా కొన్ని సమయాల్లో కొడుతూ ఉండేవారు. చిన్నవాడు చాలా అమాయకమైనటువంటి వాడు కాబట్టి ఎవరికి ఏమీ అనేవాడు కాదు. అయితే ఈ పోలి అనేటువంటి ఆవిడ బాధపడుతూ ఉండేది. ఇలా బాధపడుతూ ఉంటే ఆవిడ చిన్నప్పుడు ఏం చేసేది, పోలి అంటే ఏంటంటే పిండి, గోధుమ పిండి, అంటే గోధుమ పిండితో చేసిన పదార్థాలు పెంచేది. అదేవిధంగా గోధుమ పిండి పూరీలు, అదేవిధంగా గోధుమ పిండితో చేసిన అప్పాలు, వరి పిండితో చేసిన అప్పాలు ఇవన్నీ కూడా పంచిపెడుతుండేది. అయితే ఈ పోలి అనేటువంటిది ఆవిడ అలా చేస్తూ వివాహం జరిగింది కదా, అత్తవారింటికి వచ్చింది. అయితే అత్తవారింటికి వచ్చినటువంటి ఈ పోలి అనేటువంటిది ఏం జరిగిందంటే ఆవిడకి ఆ పేరు ఉండిపోయింది. అంటే ఇవన్నీ పెంచుతున్నా కాబట్టి ఆ పోలి అనే పేరు ఆవిడకు ఉండిపోయింది. పోలి అంటే ఆ పిండితో చేసిన పదార్థాన్ని గోధుమ పిండి, అదేవిధంగా ఆ పోలి అనేటువంటిది పోగు అంటే రాశి అనేటువంటి అర్థం వస్తుందన్నమాట. అయితే ఈ పోలికి ఏం జరిగింది, ఇలా బాధలు పెడుతుంటే కార్తీక మాసం వచ్చింది. కార్తీక మాసం వస్తే వీళ్ళు ఈ యొక్క పెద్ద కోడలు, రెండవ కోడలు, మూడవ కోడలు అత్తగారు కలిపి నదీ స్నానాలకు వెళ్తుండేవారు. అక్కడ దీపాలు వెలిగిస్తుండేవారు. అదేవిధంగా ఏకాదశి పాలన చేస్తుండేవారు. అనేక విధాలు కూడా దీపదానాలు చేస్తుండేవారు, దీపాలు వెలిగిస్తుండేవారు, దానము ధర్మం అన్నీ కూడా చేస్తుండేవారు. అయితే ఈ యొక్క పోలి అనేటువంటి ఆవిడని ఇంట్లో ఉంచేసేవారు. నేను కూడా వస్తాను అత్తగారంటే నువ్వు ఎక్కడికి వస్తావని చెప్పి తిట్టి ఆ ఇంట్లోనే ఉంచేసేవారు. ఇలాగా నెలంతా గడిచిపోయింది. నెలంతా గడిచిపోతే మార్గశిర శుక్ల పాడ్యమి నాడు ఈ పోలు ఏం చేసింది, అత్తగారు వాళ్ళందరూ కూడా నదీ స్నానానికి వెళ్ళిపోతే ఇంట్లో ఉండి నేను కూడా ఈ యొక్క పోలి అంటే మనకి ఏ విధంగా మోక్షం వస్తుంది అని చెప్పి అనుకున్నటువంటిది వాళ్ళందరూ వెళ్ళిపోయారు కదా, నేను కూడా ఒక దీపాన్ని వెలిగిస్తాను సుమా అని చెప్పి అనుకొని ఏం చేసిందంటే ఆ యొక్క పాలు కాచడం ప్రారంభించింది. అలా పాలు కాసిన తర్వాత ఒక ఆలోచన వచ్చింది ఆవిడకి, పాలు నుంచి వెన్న తీసాం కదా, ఆ వెన్న కాచితే బాగుంటుందని ఆ వెన్న కాచడం ప్రారంభించింది. వెన్న కాచితే కొంచెం నెయ్యి వచ్చింది. ఆ నెయ్యిలో దీపం పెడదామని చెప్పి అలా చూస్తూ చూసరికి పాతది ఏదో ఇంట్లో వాళ్ళు మిగతా వాళ్ళు పెట్టినటువంటి పాతది ఒక అరటి తొప్ప దొరికింది. అరటి తొప్పలో ఈవిడ ఏం చేసిందంటే దీపాన్ని వెలిగించింది.
దీపాన్ని వెలిగించి ఆ యొక్క బరి పిండి చెప్పాను కదా, గోధుమ పిండితోని మంచి రకరకాల వంటలు చేసింది. అంటే అత్తగారు వచ్చేలోపే ఈ వంటలు కూడా చేసి అప్పాలు వేగంగా అయిపోతుంది కదా, పూరి వేగంగా అయిపోతుంది కాబట్టి పెట్టి నైవేద్యం పెట్టింది. ఎప్పుడైతే నైవేద్యం పెట్టిందో పార్వతీ పరమేశ్వరుడు తలుచుకొని, స్వామి నేను ఎంతకన్నా ఏమి ఇచ్చుకోలేను, నాకు ఇదే కుదిరింది, నేను ధీరురాలు కదా అని చెప్పి ఆవిడ పరి పరి విధాలుగా పరమేశ్వరుని పార్వతి వేడుకొనగానే పార్వతీ పరమేశ్వరులు సంతోషించినటువంటి వారే, ఓహో ఈ ధీరురాలు మాటలు విన్నటువంటి వారే వెంటనే ఆ యొక్క పార్వతీ పరమేశ్వరులు ఇంద్రుడిని పిలిపించి ఆ పోలి అనేటువంటి ఆవిడ ఏదైతే ఉన్నదో ఆవిడని గొంతుతో సహా, అంటే శరీరంతో సహా, మనమైతే చనిపోయిన తర్వాత ఆత్మ వెళ్ళిపోతుంది, కానీ ఈవిడ ఏం చేశారు, శుభ్రంగా ఈవిడ్ని ఆ యొక్క శరీరంతో సహా తీసుకొని రమ్మని చెప్పి ఇంద్రుడు చెప్పగానే ఇంద్రుడు పుష్ప విమానం పట్టుకొని తిన్నగా పోలి దగ్గరికి వచ్చి ఆవిడని ఎక్కించుకొని తిన్నగా కూడా వెళ్ళిపోతున్నాడు. వెళ్ళిపోతుంటే మార్గ మధ్యలో కొంత దూరం వెళ్ళేసరికి ఈ పోలి చూసింది కిందకి, అత్తగారు తన తోటి కోడలు కూడా కింద ఉంటే ఆ యొక్క చూసినటువంటిది కేక వేసింది. కేక వేసరికి ఓ పోలి పోలి ఎక్కడ వెళ్ళిపోతున్నావు, ఏమిటి విమానం అని చెప్పి మీరు ముగ్గురు ఆ కేకలు వేసరికి ఆ విమానం కొద్దిగా ఆ పోలి ఆపనగానే కొంచెం కింద దిగింది. కింద దిగ్గానే ఆ యొక్క ముగ్గురు కూడా నుంచి ఆ విమానంతో ఏవైతే ఉన్నాయో ఆ కోళ్ళు ఉంటాయి కదా కింద కోలు, ఆ కోలు పట్టుకొని వెళ్ళిపోతున్నారు. వెళ్ళిపోతుంటే ఇంద్రుడు చూసి, చిచి భ్రష్టులారా, మీరు కూడా పాపాత్మురాలై ఉన్నారు, దీనికి ఎంత బాధ పెట్టారు కాబట్టి అని చెప్పి వాళ్ళని ముగ్గురిని పడేశాడు. అంటే కింద పడిపోమని చెప్పేస్తే కింద పడిపోయారు. ఆ నదిలో దబ్బుని పడిపోయారు వాళ్ళు. పడిపోయేసరికి ఈ పోలు ఏమొచ్చి ఇంద్రుడు చూసి నమస్కారం చేసుకుని, మహానుభావ, ఎంతైనా మా అత్తగారు మా తోటికోడలు కాబట్టి వారిని రక్షించే ఆ అవకాశం మీకే ఉన్నది, వారిని కూడా రక్షించండి, వారిని కూడా నాతో పాటు స్వర్గానికి పంపించండి అనగానే ఇంద్రుడు ఈ విధంగా అంటున్నాడు, నీవు చేసిన దానం ఏదైతే ఉన్నదో, అంటే ఇప్పుడు దీపం పెట్టావు కదా, ఆ దీపం అనేటువంటిది ఏదైతే ఫలితం ఉన్నదో ఆ ఫలితాన్ని వారికి కూడా నువ్వు ధారపోసినట్లయితే నీతో పాటు వారు కూడా వస్తారు సుమా అంటూ మరొక మాట చెప్పాడు. ఏంటని, నీవు వారు ధారపోస్తే నీ దాన ఫలితం పోతుంది, కాబట్టి నువ్వు భూలోకానికి వెళ్ళిపోతావు, కాబట్టి ఆ యొక్క ధార పోస్తావంటే సరే, నా అత్తగారు, నా యొక్క తోటికోడళ్ళు, నా యొక్క బావగారులు వాళ్ళు స్వర్గానికి వెళ్తానంటే నాకు అంతకన్నా కావాల్సిందేనని చెప్పి వెంటనే కూడా ఆ అరటి దెప్పలో వెలిగించినటువంటి ఆ యొక్క దీపాన్ని వెలిగించిన ఫలితం ఉంది కదా, ఆ ఫలితాన్ని ఆ ముక్కోటి దేవతల సాక్షిగా, పార్వతీ పరమేశ్వరుడు సాక్షిగా, ఇంద్ర దశదిక్పాలకుల సాక్షిగా, వాళ్ళందరి సాక్షి నుంచి నేను పోలిపాడ్యం నాడు అంటే మార్గశిర శుక్ల పాడ్యం నాడు వెలిగించినటువంటి ఈ యొక్క దీపాన్ని ఫలితాన్ని కూడా వాళ్ళందరికీ దారిపోస్తున్నాను సుమా అని చెప్పి ఎప్పుడైతే దారిపోసిందో వెంటనే వాళ్ళ బావగారులు, తోటికోడలు, అత్తగారితో సహా ఆ పుష్ప విమానానికి వచ్చారు. వచ్చిన వెంటనే ఈ యొక్క పోలు అన్నది, వీళ్ళందరూ వచ్చారు కదా, దానాన్ని నేను ఆ దీపాన్ని వచ్చి దానాన్ని దారిపోసాను కదా, నన్ను భూలోకం పంపించేయండి అని చెప్పి ఇంద్రుని కోరింది. ఓ పిచ్చిదానా, ఎప్పుడైతే ఆ దానాన్ని ఫలితాన్ని వాళ్ళకి దారిపోసావో నువ్వు ఎక్కువ రెట్లు అంటే కొన్ని లక్షల రెట్లు ఫలితాన్ని నువ్వు పొందుతావు సుమా అని చెప్పి ఆయన చెప్పగానే అప్పుడు సంతసించినటువంటి వారే తినగా కూడా వారు స్వర్గలోకం ప్రాప్తి పొందారు. కాబట్టి కార్తీక మాసంలో ఎంత ఫలితాన్ని అయితే సంపాదించుకుంటామో పోలిపాడ్యం నాడు కూడా స్నానం చేసి అదేవిధంగా ఆ యొక్క నదిలో దీపాన్ని విడిచిపెట్టి, అంటే అరటి తెప్పలో దీపాన్ని వెలిగిపెట్టి ఆ పోలి ఏ విధంగా చేసిందో అలాగే అప్పాలు కానీ అదేవిధంగా పూరీలు కానీ నైవేద్యం పెట్టినట్టయితే మిక్కిలి సంతసించి పోలికి వచ్చినటువంటి మోక్షాన్ని మనకు కూడా ఆ యొక్క పార్వతీ పరమేశ్వరులు ఇస్తారని ఆ యొక్క సూక్తులు కార్తీక పురాణంలో చెప్పినటువంటి సూక్తులు. స్వస్తి. స్వామియే శరణమయ్యప్ప.